Welcome to Agmarks. ఈ వీడియోలో మనం carrot సాగులో కనిపించే తెగుళ్ళు, వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యానికి మేలు చేసే కూరగాయల్లో carrot ఒకటి. భూమిలో పెరిగే ఈ కూరగాయకు చాలా ప్రయోజనాలున్నాయి. carrot కి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. అయితే carrot పంట సాగు చేయాలంటే ఉష్ణోగ్రత తక్కువగా ఉండాలి. వీటిని ఎక్కువగా శీతాకాలంలో పండిస్తారు. carrot సాగు చేసే రైతులు తెగుళ్ల వలన ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తెగుళ్లు సోకటం వలన దిగుబడి తగ్గిపోవటంతో పాటు నాణ్యత కూడా తగ్గిపోతుంది. దీనివలన పంటకు సరైన ధర దొరక్క రైతులు పెట్టుబడి కూడా కోల్పోవటం జరుగుతోంది. carrot సాగు చేసే రైతులు తెగుళ్ల నివారణలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. తెగుళ్లను ముందే గుర్తించి వాటిని నిర్మూలించాలి. లేకుంటే తెగుళ్లు పంట మొత్తం వ్యాపించి రైతులకు తీవ్రమైన నష్టాన్ని మిగులుస్తాయి. carrot మొక్కలకు ఎక్కువగా వచ్చే తెగుళ్లలో ఆకుముడత తెగులు ఒకటి. వెచ్చని తేమతో కూడిన ప్రదేశాలు ఈ వ్యాధి వ్యాప్తికి అనుకూలం. ఈ తెగులు ఆశించిన మొక్కల ఆకులు ముడుచుకుపోయినట్లు కనిపిస్తాయి. దీనితో పాటు ప్రధాన దుంపకూర భాగంలో మచ్చలు ఏర్పడి అవి గాయాలుగా మారుతాయి. దుంపపై గాయాలు ఏర్పడి అవి మార్కెట్ చేయటానికి పనికిరావు. అలాగే బ్యాక్టీరియా మచ్చ తెగులు ద్వారా కూడా carrot లో నష్టం ఏర్పడుతుంది. ఈ బ్యాక్టీరియా ఆశించిన మొక్కలు ఆకులపై పసుపు రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేపీ గోధుమ రంగులోకి మారి ఆకులు ముడుచుకుపోయి చనిపోతాయి. దీనివలన carrot లో ఎదుగుదల లోపిస్తుంది. carrot చలి ప్రాంతాల్లో సాగు చేసే పంట. దీన్ని సాగు చేయటానికి ఇసుక నేలలు అనుకూలం. బంక నేలలు సాగుకు అనుకూలంగా ఉండవు. బంక నేలల్లో సాగు చేస్తే దుంప సరిగ్గా ఎదగదని గుర్తుపెట్టుకోవాలి. carrot లో వచ్చే తెగుళ్లను నివారించడానికి విత్తన శుద్ధి తప్పనిసరి. ఒక ఎకరం విస్తీర్ణంలో సాగు చేయటానికి రెండు కేజీల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనం నాటే ముందు విత్తనాన్ని వేడి నీటితో శుద్ధి చేయాలి. తర్వాత ఒక కేజీ విత్తనానికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్, మూడు గ్రాముల థైరం కలిపి విత్తనాలను శుద్ధి చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా విత్తనంలోని చీడపీడలు తొలగిపోవటంతో పాటు మొక్క ఎదిగే సమయంలో ఎటువంటి చీడపీడలు ఆశించవు. carrot సాగులో సూక్ష్మ పోషకాల లోపం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మొక్కకు అవసరమైన పోషకాలను అందించాలి. సూక్ష్మ పోషకాల లోపం సరిచేసేందుకు ఫార్ములా సిక్స్ అనే పోషకాల కలయికను నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పదిహేను రోజుల వ్యవధిలో మొక్కలపై పిచికారీ చేయాలి. శిలీంధ్రాలతో పాటు పురుగులు కూడా carrot లో ఎక్కువ నష్టం కలిగిస్తాయి. వీటిలో carrot ప్లస్ అనే పురుగు మొదట మొక్కల ఆకులను ఆశించి క్రమంగా కాండం భాగంలోకి చేరి ఎంతో నష్టం కలిగిస్తుంది. ఈ పురుగు ఆశించిన దుంపలు కుళ్ళిపోయి మార్కెట్ చేయటానికి పనికిరావు. దీన్ని నివారించడానికి మలాథియాన్ రెండు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. విత్తిన ఇరవై రోజుల తర్వాత రెండు మిల్లీలీటర్ల మలాథియాన్, మూడు గ్రాముల సల్ఫర్ ఒక లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. carrot పంట కేవలం ఎనభై నుండి తొంభై రోజుల్లోనే చేతికొస్తుంది. యాజమాన్య పద్ధతులు అన్నీ సరిగ్గా పాటిస్తే మంచి నాణ్యమైన పంటను పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే carrot పంట సాగు చేయాలి అంటే ఉష్ణోగ్రత తక్కువగా ఉండాలి. వీటిని ఎక్కువగా శీతాకాలంలో పండిస్తారు. carrot మొక్కలకు ఎక్కువగా వచ్చే తెగుళ్లలో ఆకుముడత తెగులు. ఈ తెగులు ఆశించిన మొక్కల ఆకులు ముడుచుకుపోయినట్లు కనిపిస్తాయి. దీనితో పాటు ప్రధాన దుంప కూర భాగంలో మచ్చలు ఏర్పడి అవి గాయాలుగా మారతాయి. బ్యాక్టీరియా మచ్చ తెగులు ద్వారా కూడా carrot లో నష్టం ఏర్పడుతుంది. ఈ బ్యాక్టీరియా ఆశించిన మొక్కలు ఆకులపై పసుపు రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేపీ గోధుమ రంగులోకి మారి ఆకులు ముడుచుకుపోయి చనిపోతాయి. carrot చలి ప్రాంతాల్లో సాగు చేసే పంట. దీన్ని సాగు చేయటానికి ఇసుక నేలలు అనుకూలం. బంక నేలలు సాగుకు అనుకూలంగా ఉండవు. బంక నేలల్లో సాగు చేస్తే దుంప సరిగ్గా ఎదగదని గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎకరం విస్తీర్ణంలో సాగు చేయటానికి రెండు కేజీల విత్తనం అవసరం ఉంటుంది. విత్తనం నాటే ముందు ఒక కేజీ విత్తనానికి ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్, మూడు గ్రాముల తైరం కలిపి విత్తనాలను శుద్ధి చేసుకోవాలి. carrot సాగులో సూక్ష్మ పోషకాల లోపం సరిచేసేందుకు ఫార్ములా సిక్స్ అనే పోషకాల కలయికను నాలుగు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి పదిహేను రోజుల వ్యవధిలో మొక్కలపై పిచికారీ చేయాలి. విత్తిన ఇరవై రోజుల తర్వాత రెండు మిల్లీలీటర్ల మలాథియాన్, మూడు గ్రాముల సల్ఫర్ ఒక లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. carrot పంట కేవలం ఎనభై నుండి తొంభై రోజుల్లోనే చేతికొస్తుంది. యాజమాన్య పద్ధతులన్నీ సరిగ్గా పాటిస్తే మంచి నాణ్యమైన పంటను పొందవచ్చు.